సముద్ర జలాలు కలుషితం అయిపోతున్నాయి. వివిధ రకాలుగా విడుదలయ్యే రసాయనిక వాయువుల వలన భూమండలం అంతా కూడా కాలుష్యం అవుతుంది. శతకోటి జీవరాశులు ఈ కాలుష్య బారిన పడి అనేక ఇబ్బందులకు గురి అవుతున్నారు. సమృద్ధిగా ప్రాణవాయువు లభించే వృక్షాలను పెంచడం లేదు, సంరక్షణ చేసుకోవడం లేదు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయన పుట్టినరోజు సందర్భంగా మొక్కలను నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి అలహరి సుధాకర్ ఒక కొత్త ప్రణాళికను రూపొందించారు. రంగులతో ఏర్పాటు చేసే భారీ విగ్రహాలు కాకుండా మట్టితో తయారు చేయించబడిన అతి చిన్న విగ్రహాలను కొత్త వినూత్న రూపంలో తయారు చేయించారు. ఆ విగ్రహాలలో ప్రాణవాయువును అందింపచేయు విత్తనాలు పొందుపరిచి చేయించారు. ఈ విగ్రహాలను నిమజ్జనం చేసే సమయంలో భూమిలో వేస్తే తద్వారా మొలకలు వస్తాయి. ఆ మొలకలు కాస్త వృక్షాలు అవుతాయి. ఆ వృక్షాలు ప్రాణవాయువును అందిస్తాయి. కనుక వీటిని ఏర్పాటు చేయించి ఉచితంగా పంపిణీ చేయుటకు సిద్ధంగా ఉంచారు కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి అలహరి సుధాకర్. ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో నాయకులు, మహిళా నాయకురాళ్ళు పాల్గొన్నారు.
మెడలు పడేస్తా పడతాయి, కూర్చో.
ప్రైమ్ టీవీలు రావాలి, మళ్ళీ మీ సీఈఓ కంప్లైంట్ చేయాల్సి వస్తుంది నేను.
వచ్చింది ప్రసన్న కొంచెం ఇటు.
మేము ఈ మట్టి విగ్రహాలు మీరు చూస్తుంటున్నారు. ఇక్కడ ఉన్న మట్టి విగ్రహాలు మంచి ప్యూర్ బంకమట్టి, వేరే ఏ మిక్సింగ్ లేకుండా మీకు వచ్చిన షైనింగ్ అది చూస్తే చాలా కాస్ట్లీ ప్రత్యేకంగా తయారు చేయించాము ఇక్కడ దగ్గరలో. వీటిలో ప్రత్యేకత ఏంటంటే ఈ పర్యావరణం పరిరక్షించే భాగంగా నిమజ్జనం చేసే కంటే ఈ విగ్రహాల్ని భూమిలో పా ఇవి చేస్తే, నిమజ్జనం చేస్తే వీటి నుంచి మొక్కలు వచ్చే విధంగా మన జాతీయ మొక్కలు, వివిధ మొక్కలు ఇందులో నుంచి బూడిదలో పూ పూడ్చిపెట్టిన తర్వాత వచ్చేదానికి పర్యావరణాన్ని కూడా పనికొచ్చే విధంగా మా పవన్ కళ్యాణ్ గారి ఆదర్శాలకి దగ్గరగా ఉండే విధంగా మేము ఈరోజు వెయ్యి దాకా విగ్రహాలు ఇవి తెప్పించడం జరిగింది. మీరు కూడా చూస్తున్నారు, ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టున్నాం. ఇంకా వేరే కూడా చోట కూడా మన పైన పెట్టాల్సి వచ్చింది. అవన్నీ రేపు వినాయక చవితి ముందు రోజు కావలిలో ప్రతి ఒక్కరికి ఉచితంగా వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ రోజు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ పెట్టే ప్లేస్ కూడా మీకు మళ్ళీ ఆ ముందు రోజు తెలియజేస్తాం. మీ మీడియా మిత్రులు కోరుకునేది ఒకటే, ఈ బృహత్తరమైన కార్యక్రమం ప్రకృతికి పర్యావరణానికి రక్షించే విధంగా ఉండే మీ జనసేన కావలి నియోజకవర్గ తరఫున చేసే ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ విగ్రహాల్ని కావలి నియోజకవర్గ ప్రజలకి, జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలు కూడా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ విగ్రహాన్ని మీరు తీసుకెళ్ళి మీ ఇంట్లో పూజ కార్యక్రమం పూజ చేసుకొని గణ విఘ్నేశ్వరుడికి పూజా కార్యక్రమాలు అయిన తర్వాత నిమజ్జనానికి బదులుగా భూమిలో కానీ చేయగలిగితే, లేదా నీటితో నిమజ్జనం చేయగలిగిన ఆ మట్టిని భూమిలో పాతిన విత్తనాలు వస్తాయి. కాబట్టి మొక్కలు మీకు ఎలా ఎక్కడ మొక్కలు పెట్టదలుచుకున్నారో ఆ ప్లేస్లో పెడితే పర్యావరణాన్ని కూడా పరిరక్షించడం అవుతాం. కాబట్టి ఈరోజు మీకు మీడియా తరపున ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరు వచ్చి ఈ బృహత్తర కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటూ.
నేను
బాబాయ్ తీసావా?
వెనక్కి వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
అందరూ ముందే తీసి పెట్టుకున్నారు
నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఒక షూ వీడియో ఆన్ చేయి చెప్తా, ఆన్ చేయి.
ఒకసారి అవి తీసేయండి లోగో.
సార్, పెద్ద పెద్ద వృక్షాలు అవుతాయి, చిన్న వృక్షాలు వస్తాయండి?
దీంట్లో జాతీయ వృక్షాలు, మన జా జాతి వృక్షాలు, జాతీయ వృక్షాలు అన్నీ అన్ని రకాలు పెట్టామండి. పండ్లు పండ్ల మొక్కలు అయితేనేమి, ఫారిన్ మొక్కలు కాదు. మా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా తులసి మొక్కలు కూడా ఇందులో ఇందులో వివిధ మొక్కలు వచ్చే విధంగా పెట్టడం జరిగింది.